Hi friends, welcome back to my channel Revathi's Kitchen. ఈరోజు మన స్టైల్లో చేపల ఇగురు ఎలా చేయాలో చూపిస్తా. ముందుగా మనం మసాలాని తయారు చేయాలి. మన మసాలాకు కావాల్సినవి ఆవాలు, లవంగాలు, యాలకులు, వెల్లుల్లి, అల్లం, కొద్దిగా మెంతులు, జీలకర్ర. మెంతులు జీలకర్ర కాస్త తక్కువ వేసుకోండి, లేకపోతే చేదొచ్చేస్తుంది. స్పైసెస్ అన్నీ మిక్సీలో బాగా బ్లెండ్ చేసుకోండి. ఇలా ఫైన్ పేస్ట్ వచ్చేంత వరకు బ్లెండ్ చేయండి. ఇప్పుడు చేపల్లో నీచు వాసన పోయేంత వరకు ఉప్పులో వాష్ చేయండి. ఇప్పుడు చేపల్లో పసుపు, కారం, ఉప్పు, నేనైతే ఇక్కడ గడ్లుప్పు యూస్ చేస్తున్నా. అండ్ ముందుగానే దంచి పెట్టుకున్న మసాలాని వేసి బాగా కలపండి. కలిపి 2 hours ఓ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసి, ఆయిల్ వేడైనాక ఆనియన్స్ వేయండి. కొద్దిగా పసుపు వేసి ఆనియన్స్ని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండండి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులో టొమాటోస్ని వేయండి. వేసి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టండి. అప్పుడే టొమాటోస్ అనేవి సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడు మూత తెరిసాక చూడండి, టొమాటోస్ అనేవి ఎంత బాగా కుక్ అయ్యావో. కొద్దిసేపు కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ గ్రైండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఇగురు చేయడానికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోయండి. చేపలకి ఆయిల్ ఎక్కువ కావాలండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. అలా అనేసి మరీ ఎక్కువ వేసుకోకండి, ఒక 6 స్పూన్స్ అయితే సరిపోతాయి. కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న ఫిష్ని ఇందులో వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఇలా చూపిస్తున్నట్లు చేయండి. ఇలా అయితే ముక్కలు అనేవి విరగకుండా ఉంటాయి. ఒకవేళ గరిటె కానీ పెడితే ముక్క విరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో జాగ్రత్తగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న టొమాటో ప్యూరీని అందులో వేసుకోండి. వేసుకున్నాక అలా ముందు చూపించినట్టు ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేశాక కాసేపు అలా మూత పెట్టేయండి. ఇప్పుడు మూత తెరిచిన తర్వాత మన ఇగురు అనేది ఒక 70% రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర వేసి గరిటతో నెమ్మదిగా ముక్కని జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి. ముక్కని తిరిగేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా తిరిగేయండి. చూడండి, ఇక్కడ నేను ఎంత జాగ్రత్తగా తిరిగేస్తున్నానో. అటు ఏ మాత్రం అటు ఇటు అయినా సరే ముక్క విరిగే ఛాన్సెస్ ఉన్నాయండి. అలా కలిపిన 5 to 10 minutes తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాంటి రెసిపీ అండి ఇది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఛానల్ subscribe చేసుకోండి. Thanks for watching. Bye.